అనుచరులు అనుచరులు అని అంటారు కదా. ఈ లోకంలో అనుచరులు ఎక్కువగా ఎవరికి ఉంటారు? రాజకీయ నాయకులకు ఉంటారు అలా. కానీ అనుచరులు ఎవరికి ఉండాలి? రియల్ గా మన దేవునికి ఉండాలి. హల్లెలూయా. అంటే దేవునికి అనుచరులు ఏంటి? దేవునికి బిడ్డలు కదా ఉండాలి అంటే నిజం, దేవునికి బిడ్డలే ఉండాలి. కానీ ఆ దేవుడు మానవ స్వరూపములో దేవుని యొక్క శక్తిని, ఆయన ప్రభావాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన మంచితనాన్ని చూపించుటకు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మానవ స్వరూపములో మన వలనే మనలను పోలి ఇదే శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షుడు అవ్వగా మనము ఆయనను అనుసరించు, మనము ఆయనను వెంబడించు శిష్యులమే. మనము శిష్యులముగానే ఈ యొక్క భూమి పైన మన సాక్ష్యాన్ని కలిగి జీవించాలి. ఈ విధముగా దేవుని బిడ్డలుగా మాత్రమే కాక శిష్యులుగా కూడా ఎవరైతే అయి ఉన్నారో శిష్యుల యొక్క ఆ యొక్క నిరీక్షణ కలిగి, ఆ విశ్వాసాన్ని కలిగి, అలాంటి తీర్మానాన్ని కలిగి, దేవా నేను కూడా నీ కొరకు నేను ఈ భూమి పైన జీవిస్తా, నేను కూడా ఆయన శిష్యులుగా ఆయనను అనుసరించు వాళ్ళుగా జీవిస్తా. హల్లెలూయా.